ఏప్రిల్లో మార్చిలో అరెస్ట్ అయిన అధికారులు మొన్ననే అప్పుడే వాంగ్మూలం ఇస్తే ఇప్పుడు ప్రజలకు ముందు పెట్టి సెలెక్టివ్ గా లీక్ చేసి మీ దీంట్లో మీ అంతరాయం ఏముందని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలకు చెప్పాల్సింది. కాబట్టి సమయం ఎక్కువ లేదు కాబట్టి దీని మీద లీగల్ గా చాలా ఇష్యూస్ ఉన్నాయి. తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ యొక్క విషయాన్ని చాలా తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో మనం తీసుకుంటున్నాం. బిఎల్ సంతోష్ గారి యొక్క జీవన ఏదైతే మొత్తం వారు ధారపోశారో వారి ఒక పేరుని ఉల్లంఘించి ఈరోజు వారి పేరుని దాన్ని తీసుకువచ్చి వారిని ఇన్వాల్వ్ చేసి వారిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. కాబట్టి మీ అందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తూ ఇంత పెద్ద సంఖ్యలో కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు ధన్యవాదాలు. భారత్ మాతాకి జై. జై.
సురేందర్ రెడ్డి గారిని ఈ యొక్క ముగింపు వందన సమర్పణ చేయాల్సిందిగా కోరుతా ఉన్నా.